హనుమాన్ జంక్షన్ లో RCM church అద్భుత బాలయేసు మహోత్సవాలలో భాగంగా నవదిన జపములు, దివ్య బలిపూజ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్ జ్యోతి నగర్ RCM church నందు రెవరెండ్ ఫాదర్ చేబ్రోలు జోసెఫ్ తంబి ఆధ్వర్యంలో అద్భుత బాలయేసు మహోత్సవములు జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీలలో ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా జనవరి 22వ తేదీ బుధవారం సాయంత్రం నవదిన జపములు, దివ్య బలిపూజ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. మొదటి రోజు బాలయేసు మహోత్సవ పతాక ఆవిష్కరణ, దివ్య బలి పూజ రెవరెండ్ మోన్సిన్యూర్ మువ్వల ప్రసాద్, విజయవాడ పాల్స్ కేథడ్రల్ విచారణకర్త చేతుల మీదుగా ప్రారంభించారు. పాటలు జ్యోతి నిలయం గాయక బృందం వారిచే పాడడం జరిగింది.
అద్భుత శక్తిగల దివ్య బాలయేసువా, మేము ఆరాధించుచున్నాము, మా మీద దయగా ఉండండి. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పూజ్య గురువులారా, 1994వ సంవత్సరంలో విచారణ దేవాలయ ప్రాంగణంలో ఈ రోడ్డు ప్రక్కన బాలయేసు చిన్న మందిరము నిర్మాణం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ దివ్య బాలయేసు ప్రభు ఆయన దివ్య ముఖాన్ని దర్శించడానికి విచ్చేస్తూ ఉన్న భక్తులందరినీ ఆదరిస్తూ, వారి నీరాజనాలను అందుకుంటూ వారి ప్రార్థనలను ఆలకిస్తూ ఎన్నెన్నో వరములను ఆశీర్వాదాలను దయచేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా మన విచారణ, ముఖ్యంగా పెరికీడు, ఇందిరానగరు, అప్పనవీడు, బాపులపాడు, అలాగే విచారణలోని పలు సంఘాలు అందరం కూడా ఈ దివ్య బాలయేసు ప్రభు మందిరంలోకి వచ్చి మన విన్నపాలను, మన మనవులను ఆయనకు, ఆ దేవునికి అర్పించుకుంటూ ఎన్నో వరములను ఆశీర్వాదాలను పొందుకుంటూ వచ్చాం. కొంతమంది సాక్ష్యం కూడా చెప్తూ ఉన్నారు. అంచేత మనందరం కూడా ఎంతో భక్తిగా మన ఈ విచారణ పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఆ అద్భుత దివ్య బాలయేసు అనుగ్రహాల కొరకై మనందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరం ఈ మహోత్సవాలను ప్రారంభించుకుంటూ ఉండగా ఆ దివ్య బాలయేసు ప్రభు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలని ప్రత్యేకంగా పూజలో ప్రార్థించుకుందాం. మరి మన మధ్యకి విచ్చేసిన పూజ్య గురువులకు మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో స్వాగతం సుస్వాగతం పలుకుదాం. ఈరోజు పూజ ముఖ్య ప్రధాన యాజకులుగా ఉండి పూజ సమర్పిస్తూ ఉన్న పూజ్య గురువులు పసుల థామస్ ఫాదర్ గారికి, అలాగే మన ప్రక్కన ఉన్నటువంటి బొమ్మలూరు విచారణ గురువులు అనిల్ ఫాదర్ గారికి, అలాగే సురేష్ ఫాదర్ గారు కొండపావులూరు విచారణకర్తలకు ప్రత్యేక స్వాగతం పలుకుతూ ఉన్నాను. అలాగే మన జేఎంజే సిస్టర్స్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఈరోజు సిస్టర్స్ కొరకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. వారి ఈ రోజు మొదటి రోజు నిర్వహిస్తూ ఉన్నారు, పాల్గొంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. కనుక సిస్టర్స్ కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే మన ఉపాధ్యాయ ఉపదేశకులను, సంఘ పెద్దలను, ప్యారిష్ కౌన్సిల్ మెంబర్స్ని, మరి ఇతర సభ్యులను, బాలయేసు యూత్ వారిని, మరి విశ్వాసులను, బిడ్డలను, మరి హాస్టల్ పిల్లలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ పూజలో పాల్గొనండి. అద్భుత బాలయేసు ప్రభు అనుగ్రహాల కొరకై ప్రార్థన చేయండి. అందరి కొరకు ఈ పూజలో ప్రార్థన చేద్దాం. అందరూ కూడా చేతులు జోడించి మనందరి కొరకు ఈ పూజను సమర్పించవలసిందిగా మరి ఫాదర్ గురువులను కోరుతూ ఉన్నాను.
పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పండుగలను, అద్భుత బాలయేసు మహోత్సవాలను ప్రారంభిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, శుభాశిష్యులు అందజేస్తూ ఉన్నాను. ఆ బాలయేసు ప్రభు పుణ్యక్షేత్రంలో ఆ బాలయేసు ప్రభు పేరిట మనం చేసేటువంటి పండుగలలో ఆ ప్రభు పేరిట, ఆ బాలయేసు ప్రభు పేరిట మనందరం కూడా భాగస్థులం అవుదాం. ప్రభు పలికినటువంటి మాటలు ఈ నెరవేరుతాయని చెప్తూ ఉన్నాడు. అడగండి, మీకు ఇవ్వబడుతుందని ప్రభు వాగ్దానం చేశారు. ఆ క్రీస్తు ప్రభుని యొక్క సందేశం, క్రీస్తు ప్రభు యొక్క శక్తి అన్ని చోట్ల ప్రబలి ఉంది. క్రీస్తు ప్రభు యొక్క శాంతి సమాధానాలు అనేక మందికి పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నాయి. ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి సమాజానికి ప్రగతి జరగాలంటే క్రీస్తు సందేశం, క్రీస్తు ప్రభుని యొక్క శాంతి సందేశం, క్రీస్తు ప్రభుని యొక్క క్షమాపణ సందేశం, క్రీస్తు ప్రభుని యొక్క స్వస్థత సందేశం ఈ లోకానికి శరణ్యం. అందువల్ల ఆ అద్భుత బాలయేసు ప్రభు పేరిట మనం చేసే ప్రతి ప్రార్థన మనందరికి కూడా గొప్ప ఆశీర్వాదాన్ని కలిగిస్తాయి. శాంతి సమాధానాలు పొందుతాం, స్వస్థతలు పొందుతాం. ఎందుకంటే శక్తిమంతుడు, మరణాన్ని జయించినటువంటి ప్రభు, ఇహపరములందు నాకు సర్వాధికారం ఇవ్వబడిందని చెప్పినటువంటి ప్రభు, మనందరినీ కూడా నిరీక్షణలో నడిపించేటువంటి ప్రభు, నిరాశ నిస్పృహలు కాకుండా సంతోషాన్ని సమాధానాన్ని మనకు ప్రసాదించే నిరీక్షణలో ఆ ప్రభు మనందరూ కూడా నడిపిస్తూ ఉన్నారు. కనుక ఈ పండుగలు మనందరికీ ఆశీర్వాదకరం, మనందరికీ సంతోషాన్ని, సమాధానాన్ని, ఐక్యతను, సహవాసాన్ని మనలో పెంచుతాయి. పిల్లల సహోదరులారా, అలాంటి గొప్ప భావాలతో, విశ్వాసంతో ఈ పూజలో పాల్పంచుకుందాం. ఈ పండుగలన్నీ కూడా చక్కగా జరగాలని, ఎలాంటి అంతరాయం కలగకుండా నిర్విఘ్నంగా జరగాలని, అనేక మంది వేలాది మంది భక్తులు ఆ బాలయేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందాలని మనందరం కూడా ప్రార్థన చేస్తూ ఈ దివ్య పూజలో ఈ నవదిన ప్రార్థనలు ప్రారంభించుకుందాం. ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు కోరుకుందాం. పవిత్ర దివ్య పూజ బలిలో యోగ్యంగా పాల్గొనటానికి మనలో ఉన్నటువంటి బలహీనతలను, మనం చేసినటువంటి పొరపాట్లు క్షమించమని, మనందరికీ కూడా శుద్ధి చేయమని, నూతనమైన శక్తితో మనందరూ కూడా నింపమని ఆ దేవునికి మొరపెట్టుకుంటూ.